హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ ఒకటిన పంపిణీ చేయబోయే పెన్షన్ విషయంలో కూడా చాలా చర్చ అయితే నడుస్తుందండి. ఈ పెన్షన్ విషయంలో చాలా మార్పులు అయితే వచ్చాయన్నమాట. క్షేత్రస్థాయిలో పరిశీలించిన అధికారులు మరి అనర్హతంగా పెన్షన్ తీసుకున్న వారందరికీ కూడా పెన్షన్ తొలగింపు పైన నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా విమర్శలు అయితే మొదలయ్యాయండి. ప్రభుత్వం దీనిపైన స్పష్టం కూడా ఇచ్చిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటనేది వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి కూడా మరి సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. అయితే ఈ పెన్షన్ల విషయంలో చాలామంది మరి అనర్హతంగా పెన్షన్ తీసుకుంటున్నట్టు అధికారుల దృష్టికి అయితే రావడం అయితే జరిగిందండి. పెన్షన్ల తొలగింపు పైన చాలామందికి నోటీసులు కూడా జారీ అయ్యాయన్నమాట. ఏపీలో పెన్షన్ పైన కొద్ది రోజులుగా రాజకీయంగా చర్చ కూడా నడుస్తుందన్నమాట. అర్హత లేని వారు పెన్షన్లు పొందుతున్నట్టు క్షేత్రస్థాయి పరిశీలనలో అధికారులు గుర్తించడం జరిగింది. దీంతో పెన్షన్ల తొలగింపు పైన కొందరికి నోటీసులు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. దీంతో రాజకీయంగా విమర్శలు కూడా స్టార్ట్ అయ్యాయన్నమాట. ప్రభుత్వం దీనిపైన స్పష్టత కూడా ఇచ్చింది. కాగా ఇంకా కొందరిలో ఆందోళన కొనసాగుతోంది. దీంతో సెప్టెంబర్ ఒకటిన పంపిణీ చేయబోయే పెన్షన్ల విషయం పైన ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఆ ప్రకటన ఏంటి అనేది మనం ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాము. మరి ఏపీలో కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక పెన్షన్ల విషయంలో కీలక మార్పులు అయితే తీసుకొస్తామని, పెన్షన్లు భారీగా పెంచుతాము, దాంతోపాటుగా కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తాము అని చెప్పేసి మనకి ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి రాగానే పెన్షన్ని భారీగా పెంచి, పెంచిన పెన్షన్ని ఇప్పటి వరకు కూడా అర్హత ఉన్న వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ తారీఖే పంపిణీ చేసి ఇంటింటికి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అయితే చాలా భారీ స్థాయిలో ఈ యొక్క పెన్షన్ విషయంలో తప్పులు జరుగుతున్నాయని చెప్పి అర్హత లేకుండా చాలామంది తప్పుడు సర్టిఫికేట్స్ అవి పెట్టి ఈ యొక్క పెన్షన్ అనేది పొందుతున్నారు. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్లో చూసుకుంటే దివ్యాంగుల పెన్షన్ ఎక్కువ కాబట్టి వికలాంగత్వం, అంగత్వం, అంగవైకల్యత్వం లేకపోయినా కానీ మరి ఉన్నట్లుగా ఈ యొక్క డాక్యుమెంటేషన్స్ అనేవి సృష్టించుకొని ఈ విధంగా చేస్తున్నారని చెప్పి చాలా మంది అధికారులకి, ప్రభుత్వానికి కంప్లైంట్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ తనిఖీ కార్యక్రమం అనేది చేపట్టిందండి. మరి మనకి కొత్త పెన్షన్ విషయంలో అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రకటన రాలేదు. అంటే మనకి మొన్న స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ ఉంటూ చనిపోయి ఉంటే కనుక ఆ భర్త యొక్క పెన్షన్ని వెంటనే భార్యకి బదిలీ చేసి ఆ పెన్షన్ పంపిణీ దాదాపుగా లక్ష మందికి పైగా మహిళలకి ఎంపిక చేసి వారికి కూడా గత రెండు నెలల్లో కూడా ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ వస్తున్నారు. అయితే మరి ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దివ్యాంగుల పెన్షన్ల విషయంలో మరి చాలా వరకు ఆందోళనలు, అవకతవకలు ఉన్నాయన్నమాట. దివ్యాంగుల పెన్షన్ల విషయంలో కొనసాగుతున్న చర్చ చా ఈ చర్చ వల్ల చాలా చర్చ నడుస్తుందండి. చాలామంది దివ్యాంగులకి పెన్షన్ కూడా మరి రద్దు చేయడం కూడా జరిగిందనమాట. మరి ఈ చర్చ కొనసాగ కొనసాగుతున్న వేళ స్పెర్స్ అధికారులు స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. పెన్షన్ల కొనసాగింపు పైన ప్రకటన చేసిందండి. దివ్యాంగులందరికీ కూడా సెప్టెంబర్లో యథావిధిగా పెన్షన్లు అందుతున్నాయని, దీనిపైన ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సెర్ఫ్ అధికారులు స్పష్టం చేశారు. పెన్షన్ నిలిపివేస్తున్నామంటూ పలువురు దివ్యాంగులకు ఇటీవల నోటీస్ ఇచ్చిన నేపథ్యంలో ఆందోళన చెందారండి చాలామంది. ఇలాంటి వారందరికీ కూడా ఎవరికైతే మరి పెన్షన్ రాదు అని నోటీసులు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది వస్తుందన్నమాట. మరి మీ అందరికీ కూడా పెన్షన్ అనేది వస్తుంది అని చెప్పి భరోసా ఇస్తూ మంగళవారం నుంచి కూడా వారందరికీ మెసేజ్లు అయితే పంపుతున్నారు. దివ్యాంగుల పెన్షన్లకి సంబంధించి మరి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి వారి యొక్క సర్టిఫికేట్లు ఇటీవల రీవెరిఫికేషన్ చేయడం అయితే జరిగింది. ఇందులో నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి సెప్టెంబర్ నుంచి పెన్షన్ నిలిపివేస్తున్నాము అని చెప్పేసి నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. పెన్షన్లు పెన్షన్ల నిలిపివేత పైన వివాదం రాజకీయ మలుపు తీసుకుంది. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరగడంతో సెర్ఫ్ అధికారులు సీఎం చంద్రబాబు నాయుడు గారితో చర్చించడం అయితే జరిగింది. సెప్టెంబర్ నెలలో యథావిధిగా పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి సీఎం ఆదేశించడంతో ఆ మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ కోత అనేది ఉండదని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. నోటీసులు ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది. దీంతో సెప్టెంబర్ నెలకు సంబంధించి ప్రస్తుతం అమలు చేస్తున్న విధంగానే పెన్షన్ల పంపిణీ యథావిధిగా అందరికీ కొనసాగుతుందండి. అందరికీ సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ మరి ఇంటింటికే వచ్చి పంపిణీ చేసే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అనర్హుల విషయంలో భవిష్యత్తు కార్యాచరణపైన సెప్టెంబర్ నాలుగున జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించి దీనిపైన కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. అంటే ఇప్పటి వరకు ఈ యొక్క దివ్యాంగుల పెన్షన్లకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కూడా చేపట్టడం అయితే జరిగిందండి. ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని సెప్టెంబర్ నెలన పంపిణీ చేయబోయే పెన్షన్ ఎవరికైతే నోటీసులు అందుకున్నారో వారందరికీ కూడా యథావిధిగా పెన్షన్ పంపిణీ అయితే జరగబోతుంది. అయితే మరి మనకి సెప్టెంబర్ నాలుగో తేదీ నుంచి కూడా మరి క్యాబినెట్లో మంత్రివర్గ సమావేశం అనేది జరుగుతూ ఉందండి. ఈ సమావేశాల యొక్క పెన్షన్కి సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకుని దీనిపైన ఈ మీటింగ్ తర్వాత మరి దీనికి సంబంధించి కీలక ప్రకటనలు అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ మంత్రివర్గ సమావేశంలోనే యాభై సంవత్సరాల పెన్షను అలాగే కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారనమాట. మరి చాలామంది రెండు సంవత్సరాలుగా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, మిగిలిన ఇరవై ఐదు కేటగిరీలకు సంబంధించి ఎవరైతే పెన్షన్కి కొత్తగా అర్హత సాధించారో వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం యాభై సంవత్సరాలకే బీసీ వాళ్ళందరికీ కూడా మరి పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఎవరైతే వెనుకబడిన కులాలకు చెందిన వారు ఉన్నారో వారందరికీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారందరికీ కూడా యాభై సంవత్సరములు దాటిన తర్వాత పెన్షన్ పంపిణీ అనేది చేస్తామని చెప్పి కూటమి ఎన్నికల హామీలో భాగంగా చెప్పడం అయితే జరిగింది. దీనిపైన కూడా సెప్టెంబర్ నాలుగున కీలక నిర్ణయం తీసుకుని దీనిపైన అధికారులతోటి మరి చర్చలు అవి జరిపిన తర్వాత మనకి దీనిపైన క్లారిటీ అయితే ఇవ్వబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి ఈ లోపుగా కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండండి. మీకు దీనిపైన పూర్తి సమాచారం మరి సెప్టెంబర్ నాలుగు తర్వాత రాబోతుందన్నమాట. సెప్టెంబర్ సెప్టెంబర్ నాలుగు తర్వాత జరిగే యొక్క క్యాబినెట్ సమావేశాల అనంతరం యొక్క మరి మీ యొక్క పెన్షన్ల పైన సమీక్ష అయితే జరిపి వెంటనే మరి మనకి దీనికి సంబంధించి అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. సెప్టెంబర్ ఒకటో తేదీన యథావిధిగా అందరికీ పెన్షన్ పంపిణీ అయితే జరగబోతుందన్నమాట. ఇదండి వాటి వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.